Hi అండి, ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా వాడుకుంటారు, వాళ్ళ పని కూడా ఈజీ అయిపోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా subscribe చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఇళ్లలో కామన్గా ఈ టమాటాని అయితే కర్రీస్కి యూస్ చేస్తూ ఉంటాం. బ్యాచిలర్ రూమ్స్లోనైతే ఇంకా ఎక్కువగా వాడతాము. మనం టమాటాని తీసుకొచ్చిన తర్వాత మనం కవర్లో అలానే ఉంచి పెట్టేసామనుకోండి, కొన్నిసార్లు అయితే ఇలా మొత్తం కూడా ఖరాబ్ అయిపోతుంది, అంటే పాడైపోతుంది. పైన చూడడానికి బాగానే ఉంటుంది, బట్ లోపల కట్ చేసిన తర్వాత ఇలా మొత్తం పాడైపోతూ ఉంటుంది. అలా పాడవకుండా ఎక్కువ డేస్ స్టోర్ చేసుకోవాలి అంటే మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ని కొంచెం ఇలా టమాటాకి అప్లై చేసి ఏదైనా ఒక కవర్లో కానీ బుట్టలో కానీ, ఇలా నేనైతే ఒక కవర్ తీసుకున్నాను. ఆ కవర్లో వేసి గట్టిగా ముడి వేసి అందులో గాలి పోయేలాగా సూదితో కానీ టూత్పిక్తో కానీ చిన్న చిన్న హోల్స్ అనేది చేసుకోవాలి. ఇలా హోల్స్ చేసుకున్న తర్వాత ఈ టమాటోస్ని ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే చాలా రోజుల వరకు అయితే నిల్వ ఉంటాయి, అంటే తొందరగా పాడవకుండా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చాలామంది ఆయిల్ ఫుడ్ తినాలంటే భయపడతారు. మెయిన్గా డైట్ చేసే వాళ్ళు ఆయిల్ ఫుడ్ తినాలి అంటే అందులో ఉండే ఆయిల్ అనేది ఫ్యాట్ కంటెంట్ అయిపోయి లావ్ అయిపోతారని భయపడతారు. బట్ అలా భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఆయిల్ ఫుడ్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. మీరు ఎంత ఆయిల్ ఫుడ్ తిన్నా సరే లావ్ అనేది అస్సలే అవ్వరు. మనం ఆయిల్ ఫుడ్ చేసేటప్పుడు ఆయిల్ని బాగా హీట్ చేస్తాం కదా, హీట్ చేసేటప్పుడు అందులో కొంచెం ఉప్పు అంటే సాల్ట్ అనేది ఉంటుంది కదా, ఆ సాల్ట్ వేసి కనుక మనం డీప్ ఫ్రై చేసాము అనుకోండి, ఆయిల్ అనేది అస్సలే పీల్చవు. దీనివల్ల మనం ఎంత ఆయిల్ ఫుడ్ తిన్నా సరే ఫ్యాట్ అనేది అవ్వము. సో ఇది డైట్ చేసే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా కానీ ఆల్టర్నేట్ డేస్ కానీ వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలా పప్పు చేసుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు ఏంటంటే మనం హడావిడిలో పడి డైరెక్ట్గా పప్పు అనేది స్టవ్ పైన పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టడం వల్ల మనకి చాలా టైం పడుతుంది పప్పు అనేది ఉడకడానికి, ఈవెన్ కుక్కర్లో పెట్టినా సరే. సో అలా మనకి టైం కూడా వేస్ట్ అవుతుంది. అలా టైం వేస్ట్ అవ్వకుండా పప్పు అనేది వెంటనే ఉడికిపోవాలి అంటే మనం పప్పు చేసుకోవడానికి ఒక 15 మినిట్స్ ముందు పప్పు అనేది ఇలా నానబెట్టుకోవాలి. నానబెట్టి కుక్కర్లో పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనం పెట్టిన 10 మినిట్స్లోనే మనకి పప్పు అనేది ఉడికిపోతుంది, మనకి టైం అనేది సేవ్ అవుతుంది, గ్యాస్ అనేది వేస్ట్ అవ్వదు. మన నెక్స్ట్ టిప్ అండి, ఈ మ్యాచ్ బాక్స్ అయితే చాలామంది ఇళ్లలో అంటే పొయ్యి వెలిగించడానికి కానీ దేవుడి దగ్గర దీపారాధనకి కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఈ మ్యాచ్ బాక్స్ని అయితే యూస్ చేస్తాం కదా. కొన్నిసార్లు ఏంటంటే మనకి దేవుడి దగ్గర పూజకి యూస్ చేసినప్పుడు అందులో ఉండే అంటే మనం తడి ఆయిల్ చేతులతో కనుక ముట్టుకున్నాం అనుకోండి, దానికి నూనె అంటడం వల్ల మనం నెక్స్ట్ టైం యూస్ చేసినప్పుడు అదంతా తడిగా అయిపోతుంది. కొన్నిసార్లు వాటర్ కనుక పడ్డాయి అనుకోండి తడిగా అయిపోతుంది. సో దానివల్ల మళ్ళీ మనం మ్యాచ్ బాక్స్ యూస్ చేసినా కూడా దాన్ని వెలగదు. సో అలా తడిగా అవ్వకుండా ఉండాలి. ఒకవేళ తడి తగిలినా కూడా మంచిగా మ్యాచ్ బాక్స్ వెలగాలి అంటే అందులో కొన్ని బియ్యపు గింజలు అలాగే 2-3 చాక్ పీసులు కనుక వేసి పెట్టాము అనుకోండి, అందులో ఉండే తేమనంతా కూడా పీల్చేస్తుంది. మనం మ్యాచ్ బాక్స్ని ఎప్పుడు వాడుకున్నా కూడా మంచిగా వెలుగుతుంది. ఒకవేళ సైడ్స్కి కూడా తడిగా అయిపోయింది అనుకోండి, దానిపైన కొంచెం పాండ్స్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ అనేది అప్లై చేసి ఒక 2 మినిట్స్ అలానే వదిలేసాము అనుకోండి, అది మొత్తం కూడా పౌడర్ అనేది తడిని పీల్చేస్తుంది. సో మనం మ్యాచ్ బాక్స్ వెలిగించినా కూడా చాలా మంచిగా వెలుగుతుంది. I hope ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా కామన్గా కర్రీస్లోకి అయితే ఈ కొత్తిమీర అనేది వాడుకుంటాము. మనం కొత్తిమీర అనేది మనం వీక్లీ వన్స్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒకేసారి ఇలా ఎక్కువ క్వాంటిటీని అయితే తెచ్చుకుంటాం కదా. సో కొత్తిమీర అనేది తొందరగా పాడైపోతుంది. అలా పాడవకుండా ఎక్కువ డేస్ కనుక నిల్వ ఉండాలి ఫ్రెష్గా అంటే మనం మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత అందులో తడి ఉంది అనుకోండి, ఒక 10-15 మినిట్స్ అనేది ఆరబెట్టాలి. ఆ తడి అంతా పోయిన తర్వాత ఆ కింద ఏదైతే కాడలు అంటే వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్ల భాగం మొత్తం కూడా కట్ చేయాలి. తర్వాత ఏదైనా ఒక టిష్యూ పేపర్ కానీ కాటన్ క్లాత్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకోవచ్చు. నేనైతే టిష్యూ పేపర్ తీసుకున్నాను. ఆ టిష్యూ పేపర్తో ఈ కొత్తిమీర అంతా కూడా కవర్ చేసుకోవాలి, అంటే గాలి పోకుండా కొత్తిమీర అంతా కూడా ఆ టిష్యూ పేపర్లో చుట్టేయాలి. తర్వాత ఈ టిష్యూ పేపర్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే చాలా రోజుల వరకు కొత్తిమీర అనేది పాడవకుండా ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే ఎక్కువ క్వాంటిటీ కొత్తిమీర అనేది స్టోర్ చేసుకోవాలంటే ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం ఇంట్లో దోశలు చేసుకున్న తర్వాత ఇలా పిండి అనేది గిన్నెలో మిగిలిపోయినప్పుడు సింక్లో వేసి కడిగేస్తూ ఉంటాం కదా, అలా కడిగినప్పుడు ఆ పిండి వేస్ట్ అనేది పడేయాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే నైఫ్స్ కానీ ఇలా సీజర్స్ కానీ ఉంటాయి కదా, కొన్ని కొన్నిసార్లు అవి షైనింగ్ తగ్గిపోతాయి, అలాగే షార్ప్నెస్ అనేది తగ్గిపోతాయి. అలా తగ్గిపోయినప్పుడు వేస్ట్ అనేది పక్కన పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఆ పిండిలో వేసి ఒక 5 మినిట్స్ అలానే ఉంచాలి. తర్వాత మన స్క్రబ్బర్తో పిండిని అంతా కూడా ఇలా అప్లై చేసి ఒకసారి గట్టిగా రుద్దాలి. రుద్ది కూడా ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టాలి. తర్వాత కనుక మనం నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, అవి షార్ప్ అవుతాయి, అలాగే మంచి షైనింగ్ అనేది వస్తాయి, అలాగే జిడ్డు మురికి అంతా కూడా వదిలిపోతుంది. సో నెక్స్ట్ టైం మనం ఏదైనా కట్ చేయాలన్నా కూడా వెంటనే కట్ అయిపోతాయి, చాలా షార్ప్నెస్ అనేది వస్తాయి. ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్, ఇప్పుడు ప్రజెంట్ డేస్ కామన్గా అందరూ కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిల్సే వాడుతున్నారు. ఇంకా పిల్లలకి స్కూల్ అనేది స్టార్ట్ అయిపోయింది కదా, సో వాళ్ళు స్కూల్కి తీసుకెళ్ళడానికి కూడా ఇలాంటి ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనేది వాడుతూ ఉంటారు. వాటిని సరిగ్గా కనుక క్లీన్ చేయలేదనుకోండి స్మెల్ అనేది వచ్చేస్తాయి. వీక్లీ వన్స్ నేను చెప్పిన విధంగా క్లీన్ చేసుకోండి. ఫస్ట్ కొంచెం ఉప్పు, అలాగే కొంచెం సోడా, అలాగే లెమను, ఈ మూడింటిని వేసి నార్మల్ వాటర్ కానీ గోరువెచ్చని వాటర్ కానీ ఇవి వేసి ఒక 2 మినిట్స్ గట్టిగా షేక్ చేయాలి బాటిల్ని. ఇలా షేక్ చేయడం వల్ల లోపల ఏదైనా జిడ్డు కానీ మురికి కానీ ఉన్నా కూడా తొందరగా వదిలిపోతుంది. 2 మినిట్స్ షేక్ చేసిన తర్వాత మనకి నార్మల్ వాటర్తో కనుక బాటిల్ని క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి అందులో ఉండే డస్ట్ కానీ స్మెల్ కానీ అంతా వదిలిపోతుంది. ఎప్పుడైనా సరే ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అయినా స్టీల్ వాటర్ బాటిల్స్ అయినా సబ్బు సర్ఫ్తో అస్సలు క్లీన్ చేయకూడదు. నేను చెప్పిన విధంగా క్లీన్ చేసుకోండి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామంది ఇళ్లలో పిల్లలకైతే బూస్ట్ హార్లిక్స్ అయితే తీసుకొస్తూ ఉంటారు కదా. కొన్నిసార్లు చిన్న ప్యాకెట్స్, కొన్నిసార్లు పెద్ద పెద్ద బాక్సెస్ అయితే తీసుకొస్తారు కదా. మనం బాక్స్ మూత లూజ్గా పెట్టాము అనుకోండి మొత్తం గడ్డ కట్టిపోతుంది. ఒకవేళ ఇలా ప్యాకెట్ తీసి వన్స్ వాడి నెక్స్ట్ టైం అలానే పెట్టామనుకోండి గడ్డ కట్టిపోతుంది, వాడుకోవడానికి అస్సలే ఉండదు. సో అలా గడ్డ కట్టకుండా ఎక్కువ డేస్ మంచిగా ఉండాలి అంటే మనం ప్యాకెట్ సీల్ తీసిన తర్వాత అందులో కొంచెం షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ బాక్స్లో ఉంది అనుకోండి అందులో షుగర్ అనేది యాడ్ చేసి మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ గడ్డ కట్టదు. ఎప్పుడైనా తీసి వాడుకోవాలన్నా కూడా పొడి పొడిగా ఉంటుంది. ఒకవేళ మనం ప్యాకెట్ అయితే ఇలా క్లోజ్ చేసి గట్టిగా రబ్బర్ వేసి పెడితే సరిపోతుంది. మనకి చాలా రోజుల వరకు అయితే గడ్డ కట్టకుండా పొడి పొడిగా ఉంటుంది. ఈ టిప్ అయితే 100% వర్క్ అవుతుందండి. ఎందుకంటే నేను చాలా టైమ్స్ ట్రై చేశాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ తెలియకముందు నేను చాలా వేస్ట్ చేశాను, బట్ ఈ టిప్ తెలిసిన తర్వాత వేస్ట్ అవ్వట్లేదు, మంచిగా పొడి పొడిగా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, మన దోశ పిండి వాడిన తర్వాత ఇలా అడుగున మిగిలిపోయిన గిన్నెని సింక్లో కడిగేస్తుంటాం కదా. సో ఇలా అడుగున మిగిలిపోయిన పిండితో అందులో కొన్ని వాటర్ అనేది పోసుకొని దాన్ని కొంచెం లిక్విడ్ లాగా చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే steel oil can ఉంటుంది కదా, దాంట్లో కనుక క్లీన్ చేసామనుకోండి చాలా తొందరగా మురికి జిడ్డు అనేది వదిలిపోతుంది. మనం ఇంట్లో బౌల్స్ క్లీన్ చేయడానికి యూస్ చేసే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్తో పిండినంతా కూడా ఇలా ఆయిల్ క్యాన్కి అప్లై చేయాలి. అప్లై చేసి అలాగే ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను కదా, ఈ పిండినంతా కూడా ఇందులో పౌడరు లిక్విడ్ ఏం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ దోశ పిండినే ఆయిల్ క్యాన్కి అప్లై చేసి ఒక 5 మినిట్స్ అలానే పక్కన పెట్టేయండి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి ఒకసారి మళ్ళీ మనం స్క్రబ్బర్తో రుద్ది నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, అందులో ఉండే మురికి జిడ్డు అంతా కూడా వెంటనే వదిలిపోతుంది. ఈవెన్ మనం సబ్బుతో కానీ లిక్విడ్తో పౌడర్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, మినిమం ఏంటంటే మనకి 5 to 10 minutes గట్టిగా రుద్దితే తప్ప అది క్లీన్ అవ్వదు. బట్ ఇలా పిండితో కనుక క్లీన్ చేసామనుకోండి, జస్ట్ మనకి 2 మినిట్స్లోనే మురికంతా కూడా వదిలిపోతుంది. తర్వాత మనం నార్మల్ వాటర్తో జస్ట్ వాటర్ పోసి కనుక క్లీన్ చేసామనుకోండి, మురికంతా వదిలిపోతుంది, చాలా నీట్గా అవుతుంది. నార్మల్గా steel oil can related tips అంటే క్లీన్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో చాలా టిప్స్ అనేది ఉన్నాయి. ఒకసారి అయితే ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు అందులో ఏది యూస్ఫుల్ ఏది ఈజీ అనిపిస్తే ఆ టిప్ అయితే ఫాలో అవ్వండి. నేను చెప్పే ప్రతి టిప్ కూడా వర్క్ అవుతుంది, ఎందుకంటే నేను రియల్గా చేశాను కాబట్టే మీతోనైతే షేర్ చేస్తున్నాను. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, చాలా నీట్గా మురికి జిడ్డు అంతా వదిలిపోతుంది. జస్ట్ ఒక్కసారి మనకి ఇంకా ఏదైనా జిడ్డు అనిపిస్తే మనం విమ్ లిక్విడ్తో కానీ విమ్ సోప్తో కానీ ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ టిప్ లాస్ట్ టిప్ అండి. మనము ఎగ్స్ బాయిల్ చేసుకున్న తర్వాత ఇలా పైన ఎగ్ పొట్టంతా తీసి బయట పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయాల్సిన అవసరం లేకుండా దాన్ని నీట్గా కడిగి ఆరబెట్టిన తర్వాత ఇంట్లో మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్లో ఎగ్షెల్స్ అలాగే కొంచెం సాల్ట్ ఈ రెండింటిని వేసి మనం గ్రైండ్ చేసామనుకోండి, బ్లేడ్లు అనేది చాలా షార్ప్గా అవుతాయి. ఎంత మొండిగా ఉన్న బ్లేడ్లు అయినా సరే చాలా షార్ప్గా అవుతాయి. ఇవి స్మెల్ రాకుండా ఉండడానికి కొంచెం బేకింగ్ సోడా ఈ మూడింటిని వేసి మీరు కనుక మిక్సీ పట్టండి, బ్లేడ్స్ అనేవి చాలా అంటే చాలా షార్ప్ అవుతాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఎండ్ వరకు చూసినందుకు thanks for watching.